యాక్టింగ్ చేస్తాను బడికి పోవాలని. ఇప్పుడు యాక్టింగ్ చేస్తాను.
యాక్టింగ్ ఏదో తెలుస్తుంది.
ఓ పిల్లగా పోరని నేడు తీసుకుపోతాను మధ్యలో వేసుకొని.
పోరడు ఆగమాగం చేస్తాడమ్మా, గీ లచ్చ ఒళ్ళు పడతాడుగా, ఆమె దగ్గర తీసుకుపోతాను.
నువ్వు కూడా రా అమ్మా, మాకేం తెలియదు జరా.
సరే వస్తానప్పా నేను కూడా. ఉన్నావానే?
ఏందా పొలానికి ఏమైంది?
పొలగానికి అంత కడుపులో నత్తంది అట్నే జర చూడే. పొలగానికి ఇంత ఒళ్ళు బట్టి ఏంటిదో జర చెప్పు.
కూసో పోరాను, కూసో కూసో మీద.
ఎగురుకుంటా చేసుకుంటా పొద్దున్నాక మంచిగా ఉంటాడు. ఇప్పుడు కడుపు నొత్తుంది నొత్తుంది అనుకుంటా వస్తాడు.
ఏ అగమాగం చేస్తాండవా, అగమాగం చేస్తాడు, తింటలేడు తాగుతలేడు ఏం లేదు, ఇక గోస పుచ్చుకుంటాడు.
ఏమైనా ఎప్పుడు ఇదే పని ఆరా నీకు? ఎప్పుడు మంచుకుంటావురా నువ్వు? ఇక ఏం తిరిగినావు కదరా? ఏం కథలు పడ్డావు? ఏం చేసి వచ్చినావు? ఏడ తిరిగి వచ్చినావు? చెప్పురా.
నేనేం చేయలేదవ్వా, పొద్దున్నుంచి 5 సార్లు దొడ్డికి పోయినా, సార్లు దొడ్డికి పోయినా.
మొక్క మొక్కు.
మొక్కుతాను దేవుడా నీ వాంచను మరి దేవుడా దయ్యమా ఏంది?
ఎప్పుడు వాళ్ళు పడ్డా అంటారు, ఇట్లా వస్తారు అట్లా వస్తారు.
బడికి పోతాండు వస్తాండు, తింటలేడు తాగుతలేడు, గదే తిరుగుడు తిరుగుతాడు, ఎగ్గెలెగ్గెలు తిరుగుతాండు, చెప్పిన కాడు ఉంటలేడు పిల్లగాడు.
మొక్కు మరేందో మరి తొక్కుడా దయ్యమా దేవుడా ఏందో మొక్కవా మొక్కు.
దేవుడా దయ్యమా జర మంచిగా గట్టిగా పట్టవ్వా. అగో చెప్తే ఇంటలేడు, తిరుగుతాండు, ఒట్టిగానే బడికి పోతాండు వస్తాండు, తినుడు లేదు తాగులేదు, పిలిస్తే వస్తలేడు ఇంటికి. దేవుడైతే మరి కింద పోయాలి, నేనే నాదే మాయా అని మంచిగా నిలబడాలి కింద నీళ్లు పోసి. దేవుడు అయ్యేది ఉంటే మంచిగా చేసుకుంటాం దేవుడా, అన్ని దేవతలకు మంచిగా చేసుకుంటాం, జర మంచిగా పట్టవ్వా.
ఏ దేవుడు కానట్టున్నదావా? దేవుడు కాదు, దేవుడు కాదు.
దేవుడే దేవుడేనావా, మాకేం లేదు.
ఏ దేవుడో మరి మళ్ళా మొక్కు. ఏ దేవుడు కాదు, దేవుడు కాదు. పోరోడు గట్ట ఉలికి పడతాడా దేవుడైతే? దేవుడు కాదు.
దేవుడు కాకపోతే దయ్యం కావచ్చు, జర మంచిగా పట్టవ్వా.
దయ్యమే దయ్యమే దయ్యం అయ్యేది ఉంటే వేయాలి. దయ్యమే దయ్యమే. దయ్యం కాదావా? దయ్యం కాదు. దయ్యం అయ్యేది ఉంటే వేయపోనా? దయ్యం కాదు.
మరి ఇప్పుడు దేవుడు కాకుంటే పోరడేనా ఏమన్నా దొక్కొచ్చిండా ఏంది? పొరగంట సోపతికి పోయి ఆగమాగం చేస్తాడు, ఏది తెలుస్తలేదు.
ఏ తొక్కుడే తొక్కుడే తొక్కుడే. నీ మాయ అయితే పోయాలి మరి. పోయాలి పోయాలి పోయాలి. తొక్కుడు అయితేనే పోయాలి పోయాలి పోయాలి. తొక్కే వచ్చిండు ఎన్నో పొలగాడు తొక్కే వచ్చిండు, ఎన్నో తొక్కే వచ్చిండు. ఇక తొక్కుడు అయ్యింటే లేవాలి.
తొక్కుడు అయ్యేది ఉంటే మరి లేచి నిలబడాలి, శంభు నిలబడాలి. మరి తొక్కుడైతే ఏం చేయమంటావు లక్ష్మి చెప్పు.
ఏం లేదు పోరానికి మా తక్కువ అయితే కానీ పొలగానికి ఇంత మటను పావు కిలో అంత మటన్ తెచ్చి రేపు ఆదివారం రేపు పెట్టు.
దానికి
ఏం లేదు కానీ మా తక్కువ అవుతుంది.
అంతే అంటావా అవ్వ? మరి ఇక పెడతా.
ఏ ఊకే తిరగకురా పోడా ఎండలా.